ఆత్మకూరు అభివృద్ధిని పట్టించుకోని ఆనం ఇప్పుడు తనపై నిరాధారమైన ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఆత్మకూరు నియోజకవర్గం ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మకూరులో ఆనంకు అంత సీన్ లేదని ఆయన పేర్కొన్నారు. ఇటీవల కాలంలో ఆత్మకూరు అభివృద్ధిపై మాట్లాడమని చెప్పండని ఆయన హితవు పలికారు.
ఎంత ఓపిక షేకాండ్ తీయాలి.
डालता मैं बैठ हाँ डाल डालता सारा आगे खाना।
శ్రీహరణ ఇటు చూడండి.
నువ్వు ఏం చెప్పావయ్యా?
చెప్పుంటే ఓకే కదా, ఫోటో తీస్తున్నా చెప్పాలి కదా, ఫోటోలు తీసుకుంటున్నాను.
टाइम खराब रही थी।
నలుగురు అంది
సరేనా, ఏం చెప్తావు?
అని
నీకు అందుకే
జనరల్ గా జరిగే తీయాల.
ఆ, అందుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్న.
అశోక్ వెనక నుంచి చేయాల ముందు.
రంజాన్ మాస శుభాకాంక్షలు. ఈరోజు ఇఫ్తార్ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసి కట్టంపాడు పంచాయతీలు దాదాపు మా సోదరులందరికీ ఈ కార్యక్రమం పెట్టిందిగా చాలా సంతోషంగా ఉంది. రెండు మూడు రోజుల్లోనే మళ్ళీ ఈద్ కూడా రాబోతుంది కాబట్టి అందరినీ కలిసి మా సైడ్ నుంచి కూడా ఈ పండక్కి వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ, వచ్చే ఎలక్షన్లో కూడా చాలా ముఖ్యమైన ఎలక్షన్ కాబట్టి వాళ్ళ పాత్ర చాలా ముఖ్యమైన పాత్ర మన ఎస్పెషలీ ఆత్మకూరులో ఏ వాళ్ళు వేసే ఓటు చాలా ముఖ్యమైన ఓటు. నిర్ణయం కూడా గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది, దాని ముందు చంద్రబాబు గారి హయాంలో ఏ విధంగా జరిగింది, వాళ్ళకి రాబోయే ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కొన్ని విషయాలు గుర్తు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పోయినసారి మన చంద్రబాబు గారు ఒకసారి వచ్చి బీజేపీలో పొత్తు పెట్టుకున్నాడు, ఒకసారి కాంగ్రెస్లో పొత్తు పెట్టుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. ముస్లిమ్స్ క్షేమం అనేది ఎప్పుడు కోరలేదు. ఆయనకి ఏమైనా అవసరం ఉంటే వేరే పార్టీలో పొత్తు పెట్టుకొని ఏదో దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. కానీ ఎప్పుడైనా కానీ స్టాండర్డ్గా ఉంటే, ఎందుకంటే ప్రతి పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఆ సిద్ధాంతాలు పాటించి వాళ్ళు రకరకాలుగా పాలసీలు కూడా తయారు చేస్తారు. ఇప్పుడు రీసెంట్గా వచ్చి సిఏఏ అని పెట్టున్నారు. దానికి చాలా మంది నమ్మేది ఏంటంటే ముస్లిమ్స్ వ్యతిరేకంగా ఉందని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారు. అయినా కానీ ఈయన పోయి వాళ్ళతో పొత్తు పెట్టి వీళ్ళ గురించి ఏం ఆలోచించకుండా ఆయన సొంత అభివృద్ధి కోసమే ఆలోచించుకొని పొత్తులు పెట్టుకుంటున్నారు. ఇవన్నీ గమనించి మన ముస్లిం సోదరులు కూడా తప్పకుండా ఆయనకి ఒకసారి మంచి బుద్ధి చెప్పాలని, తీర్పు కూడా అదే విధంగా ఇచ్చి పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ సీట్ వచ్చేటట్టు ప్రయత్నించాలని చెప్పేసి చెప్తున్నా. మళ్ళీ వాళ్ళకు కూడా ఒక చిన్న విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. నెల్లూరులో ఫస్ట్ సారి ఒక ముస్లిం క్యాండిడేట్, మైనారిటీ క్యాండిడేట్కి ఇవ్వడం జరిగింది. పేదవాడు, మంచివాడు ఖలీల్. ఎవరైనా కానీ టౌన్లో కూడా బంధుత్వం కానీ స్నేహం కానీ ఏమైనా కానీ ఒక పరిచయం తీసుకొని తప్పకుండా అక్కడ కూడా ఉండే ఓట్లన్నీ వేపించి ఖలీల్ని గెలిపించాలని చెప్పేసి అందరినీ కోరటం జరుగుతుంది. మళ్ళీ మీ తరఫున మా సైడ్ నుంచి కూడా ముస్లిం సోదరులందరికీ అడ్వాన్స్గా ఈద్ ముబారక్ అని చెప్తూ ధన్యవాదాలు. ఆయన మర్చిపోతున్నాడు, ఆయన వాళ్ళ ముఖ్యమంత్రి కూడా ఒక ముద్దాయే. ఇప్పుడు ఆయన ఫస్ట్ ఆయన గురించి కూడా మాట్లాడుకుంటే అప్పుడు తెలుస్తుంది. ఆ అది ఒక ఆరోపణ అని కాదు, ఎక్కడైనా కానీ కొన్నిసార్లు అలిగేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఎవరైనా కానీ దేని మీద కానీ అలిగేషన్ జరుగుతుంది. అది ప్రూవ్ అయ్యేదాకా అది ఒక అలిగేషన్ గానే ఉంటుంది. అది ప్రూవ్ అయిన తర్వాత ఏమన్నా మాట్లాడదాం, అప్పుడు దాకా మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు. ఏమన్నా కానీ చట్టం దాని పని చూసుకుంటా పోతూ ఉంటుంది తప్ప.
ఒకరి మీద ఊరిని అలిగేషన్ ఉంది కాబట్టి చెప్పడం అనేది, ఆయన అభివృద్ధి గురించి మాట్లాడమని చెప్పండి. మన ఆత్మకూరులో ఏ విధంగా అభివృద్ధి జరిగింది, రాబోయే రోజుల్లో ఎవరు అభివృద్ధి చేస్తారనేది ప్రజలు నిలుచుకో నిర్ణయం చేస్తారు. ఈ రెండు సంవత్సరాల్లోనే, దాని ముందు గౌతమ్ అన్న మూడు సంవత్సరాలు ఏ విధంగా సహాయం అందించారు. మొత్తం ఆత్మకూరులో చూసుకుంటే గౌతమ్ ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కరోనా టైం. ఆ కరోనా టైంలో పెద్ద మనిషి ఎక్కడైనా అవపడ్డాడా? ప్రజలకి ఏమైనా సహాయం చేయాలని వచ్చాడా? ఒక్కసారైనా కానీ సొంత ఊరు అని చెప్పేసి ఆ టైంలో కూడా రాలేదు. మళ్ళీ వరదలు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కనపడలేదు. మొన్న కూడా మొన్న కూడా ఆత్మకూరు ప్రజలకి ఈసారి రేట్ ఎంతో బాగుందని చెప్పేసి, నీళ్లు మన సోమశిలో తక్కువ ఉన్నా కానీ ఈ ప్రాంతానికి నీళ్లు రావాలని చెప్పి కోరుకుంటారు కానీ ఎవరైనా కానీ, అయినా ఈయన మాత్రం ఈ ప్రాంతానికి నీళ్లు రాకూడదని ప్రయత్నించారు. మీరందరూ గమనించుంటారు, ఐఏబి మీటింగ్లో ఈ పెద్ద మనిషి ఆత్మకూరుకి నీళ్లు రాకూడదని చెప్పి చాలా ప్రయత్నించారు. మన ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద మనిషి పెట్టుకొని వచ్చే నెక్స్ట్ రోజే పోయి కలవడం జరిగింది. ఇమీడియట్గా ఒక ఆరు టీఎంసీ కేటాయించారు. ఈ రోజు ఆత్మకూరు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంటే రైతులందరూ మంచి రేటు వచ్చి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు దాకా రేటు కూడా వచ్చింది. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎకరాకు వచ్చి నలభై వేలు నుంచి యాభై వేలు దాకా లాభం కూడా వచ్చింది. ఈరోజు అందరూ రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఇప్పుడు మళ్ళీ అవన్నీ మర్చిపోయి గతంలో ఈ ఐదు సంవత్సరాలు ఈ ఒక్కసారి కూడా ప్రజల నుంచి పట్టించుకోకుండా ఇప్పుడు మాత్రం మళ్ళీ ఓట్ల కోసం అడగడానికి వచ్చినారు. అది కూడా మీరందరూ తెలుసు, ఆయన బలం ఎంతో మీకే తెలుసు. ఇప్పుడు ఐదు మంది పాత ఎమ్మెల్యేలు కూడా సైడ్ వేసుకొని వచ్చాడు. ఆయన సత్తా సరిపోదని చెప్పేసి మళ్ళీ ఒక ఐదు ఎమ్మెల్యేలు కూడా పక్కన వేసుకొని వచ్చాడు. అప్పుడు మీ అందరికంటే గమనిస్తున్న ప్రజలు కూడా గమనిస్తున్న దానికి వాళ్ళకి సొంతంగా ఇక్కడ అడగడానికి హక్కు లేదని, వాళ్ళకు కూడా లేదు కాబట్టి ఇంకా ఒక ఐదు మందిని కలుపుకొని వస్తే ఏమన్నా ఒక రెండు ఓట్లు పెరుగుతాయని చెప్పి ప్రయత్నంలో ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం మంచి బుద్ధి చెప్తారు. నాకు తెలిసి నిన్న సిద్ధం మేమంతా సిద్ధం సభ కావలిలో జరిగింది. మన ప్రాంతం ఆత్మకూరు నుంచి పెద్ద ఎత్తున వచ్చారు అందరు కూడా. మీరందరూ కనపడి ఆ సభకు వచ్చుంటే మీకే తెలుసుండేది మన ముఖ్యమంత్రి గారి మీద ప్రజలు ఎంత నమ్మకం పెట్టున్నారు, ఎంత ప్రేమ చూపిస్తున్నారు అనేది. తీర్పు కూడా ఆత్మకూరుకి ఈసారి అదే విధంగా ఉంటుంది. వీళ్ళకి సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.